ఇప్పుడు ఆ గతులు గ్రహస్థితులు ఎట్లా ఉన్నాయి అసలు ఎందుకు ఈ విధంగా అతనికి జరిగింది ఆయన జాతకంగా గమనిస్తే ఒక రకమైనటువంటి దశ మార్పు సంధికాలంలో ఉన్నారు గురుదశ పూర్తి అయి శని ప్రారంభం కావటం లేదంటే గురుదశ పూర్తి అంత చివరి రాహు అంతర్దశలో చివరి విదశల్లో నడుస్తున్నటువంటి పరిస్థితి ఇది ఎప్పుడైతే వ్యయస్థానాధిపతిగా గురుడు ఇవాళ వరకు ఆయనకు యోగం ఇచ్చుకుంటూ వెళ్ళాడు అంటే ఇక్కడ మేషలగ్నం గనక లగ్నంగా తీసుకుంటే ఆయన మేషలగ్నం అవుతుంది కాబట్టి భాగ్యస్థానాధిపతిగా అత్యద్భుత ఫలితాలు ఇచ్చాడు రెండు వేల తొమ్మిది దగ్గర నుంచి ఒక సినిమా తర్వాత ఒక సినిమా ఒక సినిమా తర్వాత ఒక సినిమా ఆయన స్థాయిని పెంచుకుంటూ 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 వెళ్ళింది ఇంకొక విశేషం ఆయన జాతకంలో ఉంది తృతీయ రాహు ఓకే తృతీయంలో రాహు ఉంటే ధైర్యవాన్ పరాక్రమవాన్ ఆయుష్యవాన్ బహువీర్యవాన్ అంటాడు వన్ పర్సన్ విల్ సెక్యూర్ గమ్ విత్ ఫుల్లీ లోడెడ్ గన్ లైక్ ఎ బాడీ గార్డ్ అని చెప్తాడు ఏదో ఒక రకమైనటువంటి ఎంత తీవ్రమైన ఉపద్రవాలు వచ్చినా ఎంత తీవ్రమైన కష్టాలు వచ్చినా ఏదో రకమైన బలీయ శక్తి ఆయన కాపాడే విధంగా ఒక రకంగా రక్షిస్తున్నది అది రాహు వల్ల జరుగుతుంది అందులో మిథును రాహు చాలా బలీయమైనటువంటి బుధుడు రాశిలో రాహు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు అదొక కారణం తర్వాత ఇక్కడ గమనించుకున్నట్లయితే ఎప్పుడైతే గురుడు శుభ ఫలితాలు ఇచ్చి చివరిలో వ్యయాధిపతిగా తన ఫలితం కొంతైనా చూపెట్టాలి ఇంకొకటి విపరీతమైనటువంటి దిష్టి ప్రభావం మీరు గమనిస్తే ఈ మధ్యకాలంలో ఎవరి గురించి మాట్లాడుకోనంత ఇప్పుడు పెద్ద సినిమాలు ప్రపంచ ప్రఖ్యాతిగా సినిమాలు సినిమాలప్పుడు కూడా ఇంత రకమైనటువంటి పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఈ రకమైనటువంటి జనాల మధ్య చర్చ జరగలేదు అవును ఇంత ప్రచారం ఇంతగా ఏ సినిమాకి ఎప్పుడు జరగలేదండి మొదటి సినిమా ఊహించని విధంగా పుష్ప ఒకటి పార్ట్ చాలా అత్యద్భుత విజయాలు పొందింది రెండవ పార్టీకి వచ్చేసరికి అదే సినిమాలో ఆయన జాతీయ ఉత్తమ స్థాయి అనేటుగా కూడా ఎన్నిక ఇవన్నీ ఏంటంటే దేశవ్యాప్తంగా చాలామంది నోళ్ళల్లో మంచిగాను చెడుగాను అంటే వ్యక్తికి మించినటువంటి ఒక రకమైనటువంటి దిష్టి ఆయన మీద చాలా నెగిటివ్ ఇంపాక్ట్ని కలిగించింది అనొచ్చు తర్వాత ఇది దీని ప్రభావం ఇంకా మీకు చెప్పాలంటే ఇంకో మూడేళ్ళు ఉంది మూడు సంవత్సరాలు ఎందుకంటే శని దశ ప్రారంభమైతే మూడు సంవత్సరాలు మూడు రోజులు శని ఇబ్బందులు కూడా ఇస్తాడు అందువల్ల అంటే ఇంకా మూడు సంవత్సరాలు కనీసం ఆయన కొన్ని ఇబ్బందులు కనపడుతున్నాయి ఆయన జాతక రీత్యా మీరు గమనిస్తే ఎనిమిదో తారీఖు ఆయన పుట్టిన డేటు ఎనిమిది నెంబర్ ఎనిమిది నెంబర్లో ఆయన ఇబ్బంది ప్రారంభమైంది ఇది ఏమవుతుంది తొమ్మిది శనికి శత్రువు కుజుడు కుజుడు అయితే ఈయన జాతకంలో కుజుడు యొక్క స్థితి కొంత ఇబ్బందిగానే ఉన్నది అదే విధంగా వచ్చేసి ఎప్పుడైతే శని దశ ప్రారంభమైందో ఉచ్చలో ఉన్న శని అయినా సరే శని కొంచెం ఒక చెడ ఫలితంతో స్టార్ట్ చేసి దాని తర్వాత మంచిగా మారుస్తాడు మీరు గమనిస్తే చిరంజీవి గారి జాతకంలో శనిదశ వచ్చినప్పుడు ఆయన కూడా కొంత తడపడ్డారు సినిమాలు విజయవంతం కాక రెండు మూడు రెండు మూడు సంవత్సరాల పాటు ప్రతి సినిమాను రావటం ఏదో రకంగా ఆయనకు ఒక రకమైనటువంటి నిరుత్సాహాన్ని ఇవ్వటం జరిగింది ఎప్పుడైతే శనిలో బుధుడు ప్రారంభమయ్యాడో అక్కడి నుంచి మళ్ళీ ఒక రకమైనటువంటి ఆయన ఏదైతే ఉందో ఒరిజినాలిటీ ఠాగూర్ కానీ స్టాలిన్ కానీ మిగతాని సన్ని దేశంలో వచ్చినవి అవన్నీ ఏంటంటే ఆయన ఒక ఉచస్థితికి తీసుకెళ్ళిన ఆయన అంత తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా పెద్ద ఇప్పుడు ఆయన నిరూపించబడింది అంతకుముందు కూడా కానీ ఏంటంటే మళ్ళీ ఆయన స్థాయిని నిలబెట్టినాయి మధ్యలో ఒక సంఘర్షణ ఉన్నది ఒక రెండు మూడేళ్ల పాట అదే శనిలో శని శని ఆ శనిలో శని వచ్చినప్పుడు ఎవరైనా ఇబ్బంది పెడతారు ప్రస్తుతం అల్లు అర్జున్ గారి విషయంలో కూడా అదే జరుగుతున్నది దాని వల్ల ఇబ్బంది తర్వాత వచ్చేసేసి గోచారంలో ఇప్పుడు గురుడు గోచారం కానివ్వండి రాహుకేతువులు కానీ రాహుకేతువులను చాలా తక్కువగా పట్టించుకుంటాం అంటే ఇక్కడ కేతు ఉన్నప్పుడు తల్లేని గ్రహం అంటే తల లేకుండా అంటే ఆలోచన లేకుండా కొన్ని పనులు చేస్తాం అనాలోచితంగా ఏమైంది దీనికి అసలు తిరిగే లేదు అన్నట్టు విధంగా మనం ఆలోచించుకొని వెళ్ళిపోతాం అనాలోచితంగా తీసుకున్న నిర్ణయాలు ఆలోచన లేకుండా తలపెట్టినటువంటి కార్యాలు ఎక్కడో చోట ఏదో రకమైనటువంటి విపరీతాలు అండి విపరీత ఫలితాలు అదే జరుగుతుంది ఇప్పుడు ఇప్పుడు ఆయన అని కాదు ఇప్పుడు ఒక రకమైనటువంటి కొంత విజయవంతమైన ఫలితాలు వచ్చిన తర్వాత అదే రకమైనటువంటి వరవడి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ముందు యథార్థాన్ని లేంటే కొంత వాస్తవిక పరిస్థితిని విస్మరించి ఏం చేసినా విజయం అవుతుందనేటువంటి ఫలితంగా అనే పరిస్థితుల్లో ఆలోచన చేస్తారు ఆ ఆలోచన వచ్చేసి ఒక రకమైనటువంటి మనిషి ఎదుగుదలకు అడ్డుకడ్డపడ అది ఎవరైనా కావచ్చు ఎవరైనా కావచ్చు ఇప్పుడు ఏంటంటే ఈయన రాశికి గోచార రీత్యా ఉన్నటువంటి ఫలితాలు కానివ్వండి ఎందుకంటే వ్యక్తిగత జాతకం విశ్లేషణ చేయడానికి పెద్ద కష్టం కాదు కాని ఒక ఇబ్బంది ఉన్న పరిస్థితిని మనం దాన్ని ఆధారంగా చేసుకొని మనం వచ్చేసేసి వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టే మాట్లాడాలి మాట్లాడకూడదు వాళ్ళకి ఏదైనా ఉపశమనం కలిగించే మార్గాలు చెప్పగలగాలి లేదంటే ఈ రకమైనటువంటి ఇబ్బందిని పూర్తిగా అధిగమించడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పగలగాలి అప్పుడు శాస్త్రం సరిగ్గా వాడినట్టు ఫలానా వ్యక్తికి జరుగుతుంది ఫలానా వ్యక్తి కింద పడతాడు ఫలానా వ్యక్తికి పెద్ద నష్టం జరుగుతుంది ఫలానా సినిమా పోతుంది ఇలాంటి ఒక రకంగా ఏంటంటే జనాలు హర్షించేటువంటి శాస్త్రం కాదు ఇప్పుడు వేణుస్వామి గారు అక్కడే కదా అన్పాపులర్ అయిపోయారు అన మీరు చెప్పకపోవచ్చు బట్ మీడియా పర్సన్ గా నేను మాట్లాడొచ్చు కదా ఆయన పెళ్లి అవుతున్నదంటే వాళ్ళు ఇద్దరు విడాకులు పుచ్చుకుంటారని వెంటనే ఒక వీడియో పెడతాడు వాళ్ళకి ఏదో మ్యారేజ్ అయిందంటే వాళ్ళకి పిల్లలు పుట్టని ఒక వీడియో పెడతాడు వెంటనే వెంటనే వచ్చేస్తాయి అటువంటి అందుకే కదా అతను బాగా అన్పాపులర్ అయిపోయారు ఏ శాస్త్రమైనా సరే అభివృద్ధికి వాడితే శాస్త్రానికి సార్థకత ఏ శాస్త్రాన్ని అయినా సరే దాన్ని నాశనానికో ఇప్పుడు ఎందుకంటే అనుభవం ఉందండి కనుగొన్నప్పుడు దాని యొక్క ఉద్దేశం ఒక రకమైనటువంటి ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో ఏదో రకమైనటువంటి అన్వేషణ చేసి అక్కడ మంచిని లేంటే జీవాన్ని సృష్టించడం కోసం లేదంటే నీటిని కనుగొనడం కోసం జరిగిన ప్రయత్నం అది ఎడారుల్లో కనుక చేస్తే ఎక్కడ ఉన్నటువంటి భూమి అంతర్గత పొరలో ఉన్నటువంటి నీటిపైకి వస్తాను అలాంటి దాన్ని విధ్వంసానికి వాడుతున్నాం విధ్వంసానికి అలాంటి శాస్త్రాన్ని కూడా రుణవైపులా పదును పదునైన కత్తాయండి అది దాన్ని ఎలా అయినా వాడచ్చు మంచికి వాడచ్చు చెడుకు వాడచ్చు చాలామంది ఏంటంటే ఒక రకంగా భయభ్రాంతులకు గురి చేసి శాస్త్రాన్ని అడ్డం పెట్టి ఇలా శని వచ్చాడు నీకు ఇలా జరుగుతుంది ఇలాంటి వచ్చేసి గ్రహం ఇలా ఉంది ఇలా జరుగుతుంది ఈ కుజుడు వచ్చాడు ఇలా జరుగుతుంది జరుగుతున్నాయి కానీ ఏంటంటే దాని నుంచి ఏదైనా తప్పించుకునే మార్గం చూడాలి పరిష్కార మార్గం ఉండాలి కదా దాంట్లో ఇందాక మనం మాట్లాడిన అల్లు అర్జున్ గారి జాతకంలోనే రాహు అద్భుతమైన స్థానంలో ఉన్నాడు ఆ రాహు వచ్చేసేసి ఎంత తీవ్రమైనటువంటి దానిని కూడా ఇప్పుడు చూడండి ఎంత నిన్న ప్రయత్నం ఎంత తీవ్రంగా జరిగినా కూడా ఆల్మోస్ట్ నిజంగా కోర్ట్ ఆర్డర్ ప్రకారం అయితే బెయిల్ వచ్చేసింది కదా వచ్చేసింది కదా ఇంకా ఆయన ఏదో కావాలని చెప్పి ఇబ్బంది పెట్టాలన్నా గ్రహాలు మరి బలీయంగా ఉండి కొంత ఇబ్బంది పడ్డారు కానీ ఒక రోజు కంటే తక్కువ సమయంలోనే అంటే ఆరు గంటల్లోనే బెయిల్ వచ్చేసి కానీ రిలీజ్ అవటవారం దాకా పట్టింది కానీ అండి నిజంగా అయితే అంటే అక్కడ అంత బలీయంగా తోడ్పడినట్టా చూడండి అదే ఆ చెడు గ్రహం తలుపు ప్రభావం అలా ఉంది మిగతా గ్రహాలు బాగాలేదు రాహు యోగం చేశాడు వెంటనే అతి తక్కువ కాలంలో ఆయనకు అనుకూలమైన రిలీఫ్ని తీసుకొచ్చాడు ఈవెన్ దో ఆయన అక్కడ ఉన్నా కూడా బెయిల్ వచ్చింది మనకేం కాదనేటువంటి ఒక రకమైనటువంటి ఉపయోగపడిందిగా ధనాని మీకు రాహుకి ఇంకొంచెం శక్తి ఇస్తే రాహుకి సంబంధించినటువంటి దేవతలు ఉంటాయి దుర్గా అలానే వచ్చేసి కుజుడికి సంబంధించినటువంటి దేవతలు ఉంటాయి సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య స్వామి అలానే వచ్చేసి బగలాముఖి ఇలాంటి శక్తుల్ని కనుక సరిగ్గా వాడితే అలాంటి శక్తులతో ప్రభావంతో దిష్టిగా నిండి విపరీతమైనటువంటి నరఘోష జనఘోష దాని నుంచి ఆ వ్యక్తి బయటపడటానికి ఉపయోగపడచ్చు తప్పనిసరిగా ఆ మార్గాల్లో గనక ప్రయత్నించినట్టయితే ఎంత తీవ్రమైనటువంటి జనఘోషైనా సర్వ దుష్టానం వాచం ముఖం పదం స్తంభయ మనకి ఎవరైతే దుష్టులు మన కోసం నాశనం కోసం ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళు వేసే అడుగులు జిక్పం వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు కానివ్వండి ఇవన్నీ కూడా ఆగిపోవాలి స్తంభయ ఆగిపోవాలి ఆగిపోతాయి ఆగిపోతాయి దాని విధానంలో పరిష్కారం మహావిద్య ఉంటుంది దాని విధానంలో కనుక చేసుకుడితే ఎంత తీవ్రమైనటువంటి ఇబ్బంది కోర్టు కేసుల్లో గెలవడానికి ఎక్కువ బగలాముఖే వాడతాం ఓకే ఆ బగలాముఖి కనుక బ్రహ్మాస్త్రం ఉండదు తిరుగులేని అస్త్రం ఆ విద్యను కనుక వాడినట్లయితే దాని నుంచి బయటపడచ్చు అలాంటి వాటి ద్వారా ఎందుకంటే ప్రతిదానికి పరిష్కారం ఉంది మార్కండేయుడు ఉన్నాడు చిరంజీవి ఎట్లయ్యాడు ఐమిదేళ్ళగా చనిపోవలసిన వాడు అలా ఏంటంటే దీనికి దీనికి ఒక పరిష్కారం సూచించేటువంటి విద్యలు ఉన్నాయి అసలు జ్యోతిషాస్త్రం లక్షణమే అది లక్ష్యమే అది రేపు జరగబోతుంది ఇది అని చెప్పడం జ్యోతిష్ శాస్త్రం ఉద్దేశం కాదండి జరగబోయేది ఇది కాబట్టి ఆ ఇబ్బందిని తప్పించుకోవచ్చు ఏ విధంగా అధిగమించవచ్చు శాస్త్రం